మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
ప్రస్తుతం అందరూ స్మార్ట్ ఫోన్ ప్రపంచంలో మునిగిపోతున్నారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఫోన్లోనే వారి ప్రపంచం. ఫోన్లో మునిగిపోయారంటే పక్కన ఏం జరిగినా పట్టించుకోరు. కాలేజీలో ఉన్న, రోడ్లపై వెళ్తున్న, రాత్రి పడుకునే సమయంలోనూ ఫోన్ చూసుకుంటూనే ఉంటారు. ఫోన్ లేకుండా క్షణకాలం కూడా ఉండరు. అంతెందుకు, తింటున్నప్పుడు కూడా ఫోన్ పక్కన పెట్టరు. వారు ఏం తింటున్నారో కూడా తెలియనంతగా ఫోన్లో లీనమైపోతారు. తాజాగా ఓ వ్యక్తి నూడిల్స్ తింటూనే మరోవైపు ఫోన్ చూసుకుంటుంటాడు. చివరకు ఏం జరిగిందో మీరే చూడండి. ఓ వ్యక్తి హోటల్లో కూర్చుని నూడిల్స్ తింటుంటాడు. అదే సమయంలో చేత్తో ఫోన్ పట్టుకుని ఏదో చూస్తూ ఉంటాడు. ఓవైపు ఫోన్ చూస్తూ మరోవైపు నూడిల్స్ తింటుంటాడు. దృష్టి మొత్తం ఫోన్ పైన పెట్టడం చూసి అతడి స్నేహితుడు అవాక్కవుతాడు. అతడు ఏ పరిస్థితిలో ఉన్నాడో కనుక్కునేందుకు స్నేహితుడు ఓ ప్రయోగం చేస్తాడు. పక్కనే ఉన్న టిష్యూ పేపర్ తీసుకుని దాన్ని నూడిల్స్ గ్రేవీలో ముంచి ఫోన్ చూస్తున్న వ్యక్తికి తినిపిస్తాడు. అప్పటికే ఫోన్లో మునిగిపోయిన అతను టిష్యూ పేపర్ను కూడా నూడిల్స్ అనుకుని తినేస్తాడు. ఇక ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసిన నెటిజన్స్ ఇది కదా ఏకాగ్రత అంటే అని కొందరు, ఫోన్ మాయలో పడితే ఇలాగే ఉంటుంది అని మరికొందరు ఫన్నీగా ఎమోజీలతో ఇంకొందరు కామెంట్స్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.